హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to our channel. Telangana రాష్ట్రంలో కొత్త ఆసరా పెన్షన్లు దాదాపుగా ఎనిమిది లక్షల అప్లికేషన్లు అనేవి పెండింగ్లో ఉన్నాయి. ఆ ఎనిమిది లక్షల అప్లికేషన్లను ప్రభుత్వం ఎప్పుడు మంజూరు చేయబోతుంది? అలాగే ఇప్పుడు పాత పెన్షన్లు పొందుతున్న వాళ్ళకి కొత్త పెన్షన్లు నాలుగు వేల రూపాయలు, ఆరు వేల రూపాయలకి సంబంధించి ప్రభుత్వం తాజాగా విడుదల చేసిన జీవోలో ఎవరెవరు అర్హత సాధించబోతున్నారు? అలాగే తెలంగాణ రాష్ట్రంలో తాజాగా దాదాపుగా నాలుగు వేల కొత్త పెన్షన్లు అనేవి ప్రభుత్వం మంజూరు చేసింది. మరి మిగతా వారికి ఒంటరి మహిళలు, దివ్యాంగులు, వితంతువులకు ఎప్పుడు ఈ పెన్షన్లు రాబోతున్నాయనే సమాచారాలు కూడా ఈ వీడియోలో చర్చించుకుందాం. వీడియోని చివరి వరకు చూడండి. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఇక్కడ లేటెస్ట్ అప్డేట్, ఎందుకంటే చాలామంది డౌట్ ఉన్న విషయం ఏంటి అంటే చేయూత పెన్షన్ పెన్షన్లు మంజూరు అయ్యాయంట కదా, మీలో ఎవరికైనా అయ్యాయా అని చెప్పేసి అడుగుతున్నారు. అవి కేవలం డయాలసిస్ పేషెంట్లకి మాత్రమే మంజూరు కావడం జరిగిందనమాట. త్వరలో పదమూడు వేల కొత్త పెన్షన్లు హెచ్ఐవి బాధితులకు సంబంధించి కూడా ప్రభుత్వం మంజూరు చేయబోతున్నట్లుగా సమాచారాలు అయితే తెలుస్తున్నాయి. మరి మిగతా వారి పరిస్థితి ఏంది అంటే, మిగతా వారంటే ఇప్పుడు రెండు వేల పదహారులు పొందుతున్న వాళ్ళకి నాలుగు వేల పదహారులు ఇవ్వాలి, ఓకేనా? అలాగే ఎనిమిది లక్షల కొత్త పెన్షన్లు కూడా దరఖాస్తులో ఉన్నాయి. ఎవరు? వృద్ధులు, వితంతులు, ఒంటరి మహిళలు, బీడీ కార్మికులు, చేనేత. మరి వాళ్ళకి ఎప్పుడు మంజూరు చేసే అవకాశాలు ఉన్నాయి అంటే తెలంగాణ రాష్ట్రంలో అక్టోబర్ నెలలో లేదంటే డిసెంబర్ నెలలో ఈ అన్ అనదర్ పెన్షన్లు అంటే వృద్ధులకు సంబంధించి, వితంతులకు సంబంధించి, ఒంటరి మహిళలకు సంబంధించి పెంపు చేయడానికి కానీ కొత్త పెన్షన్లు మంజూరు చేయడానికి అవకాశాలు ఉన్నట్లుగా సమాచారాలు అయితే తెలుస్తున్నాయి. అప్పటి వరకు తెలంగాణ రాష్ట్రంలో మళ్ళీ మనకి పెన్షన్లు ఉండకపోవడానికి గల కారణాలు ఏంటివంటే, ఒకటి జూలై నెల చివరి నుండి లేదంటే ఆగస్టు నెలలో పంచాయతీ ఎన్నికలు ఉండే ఆస్కారాలు ఉన్నట్లుగా సమాచారాలు అయితే కనిపిస్తున్నాయి. సో ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం ఆరు వేల రూపాయల రైతు భరోసా పథకాన్ని తొమ్మిది రోజులలో తొమ్మిది వేల కోట్ల రూపాయల నిధులు సుమారుగా ఇప్పటి వరకు డెబ్బై లక్షల మంది రైతుల ఖాతాలలో ఏమో జమ చేసింది. సో ఇంత బడ్జెట్ నిధులు ఈ నెలలో కే పూర్తయ్యాయి కాబట్టి బహుశా వచ్చే నెలలో ప్రభుత్వం మరొక పథకాన్ని తీసుకురావడానికి ఆస్కారాలు ఉండకపోవచ్చు అనే సమాచారం అయితే తెలుస్తుంది. అందులో భాగంగానే కొత్త పెన్షన్ల పెంపు అనేది ఆలస్యం కావడానికి ఆస్కారాలు ఉన్నట్లుగా తెలుస్తుంది. కానీ జూలై మూడో తారీఖు నాడు తెలంగాణ రాష్ట్రంలో హెచ్ఐవి బాధితులకి సంబంధించి పదమూడు వేల కొత్త పెన్షన్లను ఆమోదం తెలపనున్నట్లుగా విశ్వసనీయంగా సమాచారం అయితే తెలుస్తుంది. సో దానిపైన అఫీషియల్ అప్డేట్ రాగానే తదుపరి వీడియోలలో మీకు సమాచారం అయితే అందిస్తాను. ఇటు తెలంగాణ రాష్ట్రంలో వృద్ధులకి సంబంధించి నాలుగు వేల రూపాయల పెన్షన్ ఎప్పుడు పెంపు చేస్తారని చెప్పేసి కూడా చాలామంది అడుగుతున్నారు. తెలంగాణ రాష్ట్రంలో పెంపు అనే నిధులకి నిధులకితో కూడుకున్న విషయం అనమాట అది. సో అది బహుశా నవంబర్ డిసెంబర్ నెలలో ఉండే అవకాశాలు ఉన్నాయని మాత్రమే చెప్పగలను. ఇటు తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటికే మనం చూసుకుంటే నాలుగు లక్షల యాభై వేల ఇందిరమ్మ ఇండ్లకి సంబంధించిన ప్రక్రియ కూడా కొనసాగుతుంది. సో ఇందులో చాలామందికి కూడా దివ్యాంగులకి, ఒంటరి మహిళలకు ప్రాధాన్యత ఇస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఇండ్ల మంజూరు అయితే చేస్తుంది. సో దీన్ని కూడా చూసుకున్నట్లయితే దాదాపుగా రాష్ట్ర ప్రభుత్వానికి ఒక నాలుగు వేల నుండి ఐదు వేల కోట్ల రూపాయలు మొదటి విడత కింద ఈ రెండు వేల ఇరవై ఆరులో లబ్ధిదారులకు అందించడానికి నిధులు కావాలని చెప్పేసి భావిస్తున్నట్లుగా తెలుస్తుంది. కాబట్టి ఇప్పుడున్న పరిస్థితులలో కొత్త పెన్షన్ల పెంపు కానీ అవి కానీ ఉండకపోవచ్చు అనే సమాచారాలు అయితే తెలుస్తున్నాయి. కానీ కొత్త జీవో మాత్రం తెలంగాణ రాష్ట్రంలో ఈ చేయూత పథకానికి సంబంధించిన డయాలసిస్ పేషెంట్లకి విడుదలైంది అనేది అయితే ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మరి ఈ నెల పెన్షన్లు ఎప్పుడు రావడానికి అవకాశాలు ఉన్నాయి? ఈ నెల పెన్షన్లు ఈ నెల చివరికల్లా అధికారులు లబ్ధిదారులందరికీ అందించడానికి ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. సో ఇంకేమైనా లేటెస్ట్ అప్డేట్స్ ఉంటే తదుపరి వీడియోలో సమాచారం అందిస్తాను. మిస్ కావద్దని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.